ఐదు గంటలకు ఇక్కడ ఘాట్ విక్టోరియా ప్లే గ్రౌండ్ దగ్గర మన డిసిపి మన గన్ మ్యాన్ వెళ్తుండ సమయంలో ఒక రౌడీ సీటరు కాలపత్త రౌడీ సీటరు మరియు ఒక ప్రాపర్టీ అఫెండరు ఒక మొబైల్ చెప్కి ప్రయత్నం చేయడం జరిగింది దాన్ని చూసి ఇమీడియట్ గా మన డిసిపి చైతన్య ఆమె గన్మ్యా ఆమెను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది పట్టుకుంటే సమయంలో ఆమె ఇమీడియట్లీ మా గన్ మ్యాన్ పైన కత్తితో దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది ఇమిడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కాన్స్టేబుల్ పైన దాడి జరుగుతుంది ఇంకా ఆమె ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య రెండు రౌండ్ ఫైర్ చేయడం జరిగింది ఆ రెండు రౌండ్ ఫైర్ తోని ఆ ఒండర్ ఇంజూర్ కావడం జరిగింది ఒక బుల్లెట్ చేతికి ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మెన్ ను ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్ కి చేర్చడం జరిగింది మన డీసీపీ కూడా మరియు ఆయన మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది వాల్ కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది వాల్ కూడా ఇమిడియట్లీ ఇమిడియట్లీగా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము మన అందరు కూడా ఆయన ఆయన గురించి ఎవరు ఈయన అపెండరు ఎందుకంటే ఇద్దరు ఉన్నారు ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది ఆ ఇంజురీ అయిన పర్సన్ మొహమ్మద్ ఓమర్ అన్సారి అని చెప్పి తెలిసింది ఆమె నేటివ్ ఆఫ్ కామాటిపురా బట్ ఆమె సీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది దాదాపు ఇరవై ఆఫెన్సెస్ లో ఆమె మనకు ఆమె పైన కేసెస్ బుక్ కావడం జరిగింది రెండుసారి ఆమె పైన పీడీ కూడా మనము ప్రయత్నించడం జరిగింది సో ఆమె ఈ ఒక రెండు పీడీ వల్ల దాదాపు రెండు సంవత్సరము జైలు కూడా ఉండడం జరిగింది అంత ముందు కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ అఫెన్సెస్ లో అది కాకుండా ఎక్స్టార్షన్ కొన్ని చోట్ల వెపన్స్ తో కూడా ఆమె ఈ నైప్ ట్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాను కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది మనము ఆ ఇంకోటి ఒపెండర్ కోసం కూడా మనము మన ఆ పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది సార్ ఎక్కడ అసలు మెయిన్ ఎక్కడ చోరీకి చోరీ చేసినట్లు మీరు అంటే గుర్తించారు సార్ ఇక్కడ నుంచి చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఆయనకు ఫైరింగ్ కావడం జరిగింది సార్ మొబైల్ ఎక్కడ జరిగింది ఎక్కడ సార్ అదే ఆఫెన్స్ కోసం వచ్చినట్లు ఆ టైంలోనే మన డీసీపీ మన ఇక్కడ ఈ దారిలో వెళ్తున్న సమయంలో ఆయన నేరంకి పాల్గొంటున్నారని చెప్పి ఆయన కనిపించిన తర్వాత మన వాళ్ళు డీసీపీ గన్ మ్యాన్ వెహికల్ నుంచి దిగి ఆయన పడుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది కానీ కొంచెం నెక్ దగ్గర స్టమక్ దగ్గర కాలు దగ్గర కొంత దెబ్బ తగిలినట్లు మన డాక్టర్స్ గుర్తించారు ఇమీడియట్లీ అందుకు వాళ్ళకి స్కానింగ్ అంతా ఎక్స్రే తీయండి అని చెప్పి మనము చెప్పడం జరిగింది జీసీపీ గారు బానే ఉన్నారు మన గన్ మ్యాన్ కూడా బానే ఉన్నారు సో మనము వాళ్ళిద్దరు కూడా ఎందుకంటే లోపల కూడా ఇంజరీ అయి ఉంటాం చెప్పి డాక్టర్స్ కూడా అనుమానం చేశారు అందుకు వాళ్ళకి మొత్తం స్కాన్ ప్లస్ వాళ్ళకి ఎక్స్రే తీయనని చెప్పి చెప్పడం జరిగింది అనే రీసెంట్ గా ఆల్మోస్ట్ ఐ థింక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో వచ్చినట్లుంది లాస్ట్ ఒకేన్స్ ఆయన తర్వాత ఎందుకంటే పీడి పైన ఈ మధ్య కూడా ఐ థింక్ అరెస్ట్ ఉన్నారు సార్ ఉమరాన్ సారి రౌడీ షీట్ అని అంటున్నారు ప్రత్యేకంగా మొబైల్ ఛార్జింగ్ సంబంధించి ఏమైనా ముఠాను ఏర్పాటు చేశాడా అది ఇంకా మనం ఎన్క్వైరీ ఇద్దరు దొంగలు అంటున్నారు ఆ ఇద్దరు దొంగలు అని ఇంకోటి వాడిని పట్టుకున్న తర్వాత అదేవిధంగా ఈయన కూడా అంత ముందు ఎవరెవరితో ఆఫెన్స్ చేస్తున్నారు ఇప్పుడు ప్రాథమిక సమాచారం ఉంది మీ అందరు కూడా నేను చూడతాను ఇప్పుడు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఆయన ఎవరు అంతకుముందు ఎన్ని ఇరవై ఆఫెన్స్ లో ఎవరితో చేసి We'll be right <laughs> back. కలిసి ఈ దొంగతనం చేశారు ఎక్కడెక్కడ ఎక్స్టార్షన్ చేశారు ఎక్కడెక్కడ ఈ వెపన్స్ తీసుకుని ఎక్కడే బెదిరించారనే పైన మనము డీటెయిల్ గా ఎంక్వైరీ చేసిన మనం ఎందుకంటే ఇప్పుడు ప్రజల సంక్షేమ కోసము ప్రజలు ఇప్పుడు వాళ్ళు ఒక ఆఫెన్సెస్ కు గురి అవుతున్నప్పుడు డెఫినెట్లీ మా పైన కూడా ఆమె దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు డెఫినెట్లీ మనము రిటైర్ చేయాల్సిన అవసరం వస్తుంది ఆ పరిస్థితిలో డెఫినెట్లీ మన పోలీసు కూడా ఫైరింగ్ చేయాల్సిన వస్తుంది ఇప్పుడు ఎందుకంటే ఈ సంఘటన చూస్తే మన కాస్టబుల్ ఆల్మోస్ట్ ఇంజురీ అయ్యేవాడు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంజూర్ అయ్యే పరిస్థితిలో మా డీసీపీ గారు ఫైర్ చేయాల్సి వచ్చింది సో అలాంటి పరిస్థితి వస్తే డెఫినెట్లీ మనం కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఘటన అసలు ఎక్కడ మొబైల్ స్నాచింగ్ జరిగింది నుంచి అంటే ఇప్పుడు అదే ఎక్కువ చేస్తున్నాం మన వాళ్ళు ఎందుకంటే ఆల్రెడీ చీకట్ అయిపోయింది ఆల్మోస్ట్ ఫైవ్ లోక్ అయిన తర్వాత మనకి ఇంజురీ అయిన తర్వాత నేను కూడా మన టీమ్స్ అలర్ట్ చేశాను మన ఇక్కడ ఉన్న లోకల్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది గ్లూ స్టూమ్ కూడా వచ్చింది సో అందుకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని చెప్పి మనం ఒకసారి ఎన్క్వైరీ చేసింది 其实。 అది అక్యూజ్ దగ్గర దొరకలేదు అది చూడాలి ఎందుకంటే అది బాగా ఏరియాలో అని అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి తీరుకుంటే వచ్చారు కదా డెఫినెట్లీ ఎక్కడో పడి ఉంటుంది ఎక్కడైనా ఇలాంటి చైన్ స్నాచింగ్ కావచ్చు ఎక్కడైనా ఇలాంటి మొబైల్ టైప్ ఆఫెన్స్ చేయాల్సిన ప్రయత్నం చేసినప్పుడు అదే విధంగా ప్రజలను బెదిరించడానికి ప్రయత్నం చేసినప్పుడు లేదంటే ప్రజల పైన వచ్చినప్పుడు డెఫినెట్లీ చట్టం తన పని చేయాల్సి వస్తుంది సో అదే ఇక్కడ జరిగింది ఇప్పుడు మీరు చూస్తుంటే మా పైననే వచ్చారు వాళ్ళు ఆ గన్ మ్యాన్ ఆల్మోస్ట్ ఇంకా ఇంజర్ అయిన అవుతున్నారన్న సందర్భంలో మా డీసీపీ ఫైర్ చేయాల్సి వచ్చింది సో డెఫినెట్లీ మనము యాక్షన్ తీసుకుంటాను ప్రజల సంక్షేమం కోసము ప్రజల ఒక భద్రత కోసము పోలీస్ ఎప్పుడు కూడా వెంట ఉంటుంది హైదరాబాద్ పోలీస్ కి మంచి చాలా గొప్ప చరిత్ర ఉంది డెఫినెట్లీ అది కాపాడుకోవడానికి ప్రజలు కూడా సురక్షిత ఉండడానికి అన్ని చర్యలు కూడా మనం తీసుకోవడం జరుగుతుంది చాలా వరకు కూడా పోలీసు ఆఫీసర్స్ కూడా ఇలాంటి కేసులు వెళ్ళినప్పుడు కూడా దాడులు జరుగుతూ ఉంటాయి ఎక్కడెక్కడ అవసరం ఉంది మా వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నావు మనము ఆల్రెడీ మనము యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది ఇంకా మనము కూడా చేస్తాము ఎట్లా ఇట్లా మనం సమాచారం అక్కడ హాస్పిటల్కి వెళ్ళాలి మనం వాళ్ళ బాగానే ఉన్నారు లేదా చూసుకున్నాం అక్కడ ఆపెండ్ కూడా మనం షిఫ్ట్ చేశాను మళ్ళీ మనకు క్లూస్ టీమ్ వచ్చింది సో మనం ఈ సీన్ అంతా రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం ఉంది అది చేసిన తర్వాత మీకు క్లియర్ కట్ టాక్స్ ఓన్లీ మొబైల్ ఛార్జ్ లేకపోతే ఇతర పర్సన్ ఉన్నాం వెపన్స్ కేస్ ఉంది నైఫ్ ఉన్న కేసెస్ ఉన్నాము రెండు సార్ అందుకు మనం ఇది కూడా జరిగింది Okay. Sir. Okay. Thank you, sir. Thank okay, you, sir. Okay, sir, Hindi, okay, sir.